ఈ మధ్యనే కలకత్తాలోని ఒక పేరు మోసిన హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్న ఓ మహిళా డాక్టరు 36 గంటల దాకా డ్యూటీ చేసి విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ నిద్రపోతున్న సమయంలో ఆమె మీద అత్యాచారం జరిగిందని, తర్వాత హత్య కూడా చేశారనేది న్యూస్ బయటకు వచ్చింది. చాలా తీవ్రమైన విషయం ఇది. అత్యాచారం చేసింది ఒకరా, అనేక మంది అనే చర్చ ఒక పక్క జరుగుతూనే ఉంది. దీనికి కారణంగా కేంద్ర ప్రభుత్వం వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వం వారు కేంద్రం వారిని, అపోజిషన్ పార్టీలని పరస్పరం రాజకీయ భాషలో నిందించుకుంటూ ఉన్నారు. ఈ లోపల శాంతియుతంగా ధర్నా చేస్తున్న మెడికల్ కాలేజీ విద్యార్థుల మీద ఒక పెద్ద గుంపు దాడి చేయటం కూడా ఆందోళన కలిగించే విషయమైంది. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? డాక్టర్లకు రక్షణ లేకుండా ఎందుకు పోయింది? ఆసుపత్రుల్లోనే రక్షణ లేకపోతే బయటే ఉంటుంది. జనానికి కోపం వస్తే ఆసుపత్రుల మీద దాడి చేయటం, ధ్వంసం చేయటం, డాక్టర్లు కొట్టడం పరిపాటిగా ఎందుకు మారింది? డాక్టర్లు ఎవరో నాకు తెలిసినంతలో కావాలని రోగులకు నష్టం చేయడానికి పూనుకోరు, కానీ దాడులు మాత్రం జరుగుతాయి. ఇన్ని నేళ్ళు మెడికల్ కాలేజీలో చదివి మెడికల్ కాలేజీలో విద్య అస్తవ్యస్తంగా ఉంటే అందులోంచి కాన్ఫిడెన్స్ రాక పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి దాంట్లో కూడా కాన్ఫిడెన్స్ రాక సూపర్ స్పెషాలిటీ చేయాల్సిన పరిస్థితి. ఇదంతా అయ్యేటప్పటికి 30 ఏళ్ళు 35 ఏళ్ళు దాటం, ఈ లోపల సెటిల్ కాని పరిస్థితి, ఆందోళన, ఒత్తిడి డాక్టర్లకు పెరిగి ఆత్మహత్యల రేటు కూడా డాక్టర్లు ఎక్కువగా ఉంది. ఇన్ని అననుకూల పరిస్థితుల్లో మన పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వైద్య వృత్తి స్వీకరించి ఏ విధంగా ప్రజలకు సేవ చేయాలి అనే పెద్ద సమస్య వచ్చింది. ఇప్పుడు దేశవ్యాప్తంగా విద్యార్థులు, ప్రత్యేకించి వైద్య విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన చేస్తూ ఉన్నారు. మాకు న్యాయం జరగాల, we want justice, కావాలి కావాలి, న్యాయం కావాలి అని అడుగుతున్నారు. దీన్ని ఒకసారి లోతులకి వెళ్ళి చూస్తే గతంలో ఢిల్లీలో నిర్భయ ఉదంతం జరిగింది. పెద్ద ఎత్తున ఆ రోజు కూడా సోషల్ మీడియా మొబిలైజ్ చేసింది, జనమందరూ తిరగబడ్డారు. తిరగబడితే నిర్భయ చట్టం వచ్చింది. నిర్భయ చట్టం కింద అరెస్టు చేయబడ్డ వాళ్ళలో ఒక వ్యక్తి మైనర్ అనే పేరుతో శిక్ష తప్పించుకున్నాడు. రేపు చేయగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నవాడు వాడు మైనర్ ఏంది, మేజర్ ఏంది టెస్ట్ చేసి ఇతనికి రేపు చేయగలిగే సామర్థ్యం ఉందని తేలితే మైనర్ అయినా సరే శిక్షకు అర్హుని చేయాలి కదా. చట్టాలు అట్లున్నాయి. మరి ఆ లోపల శిక్షను అనుభవిస్తున్న వాళ్ళు ముఖేష్ అనే ఒక అతను ఒక టీవీ జర్నలిస్టు ఇంటర్వ్యూ చేస్తే, అవును రేపు చేస్తాం, రేపు చేయించుకోవాలా మాట్లాడకుండా అని మాట్లాడతాడు. అదే దారుణం అనుకుంటూ ఉంటే ఒక సుప్రీంకోర్టు లాయరు రాత్రిపూట 9 గంటలకి ఏం పని అమ్మాయికి? అదే నా కూతురు కానీ 9 గంటల దాకా ఇంటికి రాకుండా బయట ఉంటే నేనే నా ఫామ్ హౌస్కు తీసుకెళ్ళి కృష్ణాలు పోసి నిప్పంటిస్తా అని అన్నాడు. కరుడు గట్టిన మూర్తిభవించిన పురుషాధిక్య భావజాలం ఇది. వాడు జైల్లో ఉన్నాడు, ఈయన బయట ఉన్నాడు. ఆడికంటే ఏం తక్కువ నేరస్తుడని నేను అనుకోను. అట్లాంటి పురుషాధిక్య భావజాలం తీవ్రమైన స్థాయిలో ఉన్నటువంటి చోట ఏ విధంగా ఆడపిల్లలకి న్యాయం జరుగుద్దని ఆశించాలి? ఉదయం 5 గంటలకి పనిచేసే స్త్రీ అయినా నిద్ర లేవాలి, ఆమెతో పాటు కూతురు నిద్ర లేవాలి. భర్త 7 గంటలకు నిద్ర లేస్తాడు, కొడుకు 7 గంటలకు లేస్తాడు. వంట పని అంతా, ఇంటి పని అంతా, పాచి పని అంతా ఆమె చేయాలి. 9 గంటలకి పిల్లల్ని కాలేజీ పంపించడానికి ప్రయత్నం చేసే క్రమంలో 5 గంటల నుంచి పనిచేసిన అమ్మాయి బాత్రూంలోకి పోవడానికి ప్రయత్నం చేస్తే 7 గంటలకు నిద్రలేసిన అబ్బాయి అమ్మాయిని జుట్టు పట్టుకొని లాగి తన బాత్రూంలో దూరుతాడు. ఈ అమ్మాయి పోయి అవ్వకి ఫిర్యాదు చేస్తుంది. ఈ అమ్మాయి మహిళే, ఆ అవ్వ కూడా మహిళే. చూడు అవ్వ, వాడు ఎట్లా లాగేస్తున్నాడు నన్ను, నేను పొద్దు నుంచి పని చేస్తున్నాను కదా, నేను కాలేజీకి పోవాలి కదా అంటే ఆ అవ్వ అంటది, వాడు మగోడమ్మా, మస్తు పనులు ఉంటాయి అని అంటది. ఎక్కడ మొదలవుతుందండి ఆడపిల్లల మీద వివక్ష? ఇంట్లో మొదలవుతుంది. ఇంట్లో మొదలైనటువంటి వివక్షని జాగ్రత్త చేసుకోకుండా, దీన్ని సరిచేయకుండా ఏ విధంగా ఆడపిల్లల మీద అత్యాచారాలు ఆపగలం మనం? మూల కారణం అది. మన సమాజంలో పాతుకొని పోయి ఉన్న వివక్ష అనేది చాలా ప్రధానమైన కారణం. మహిళల ఎడల వివక్ష అనేది ప్రధానమైన కారణం. మన రాజ్యాంగం స్త్రీలకి పురుషులకు సమానత్వం ఇవ్వడమే కాకుండా రాజ్యాంగం ఆమోదించిన రోజు నుంచి ఒక వ్యక్తికి ఒక ఓటు అని చెప్పి హామీ ఇచ్చింది. అనేక సోకాళ్ళు అభివృద్ధి అయిన దేశాలు చాలా ఏళ్ళపాటు మహిళలకు ఓటు హక్కు కూడా ఇవ్వాల. కానీ మనం రాజ్యాంగం ఒప్పుకున్న రోజు నుంచి ఓటు హక్కు ఇచ్చాం. రాజ్యాంగం సూత్రప్రాయంగా మహిళలు సమానమని చెప్పినా కూడా మహిళలు సమానం కాదు ఇక్కడ. ఆ రోజు రాజ్యాంగాన్ని అంగీకరించని, మనకు మనుస్మృతి అనేది ఉంది కదా, అదే గొప్ప రాజ్యాంగం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈరోజు అధికారంలో ఉన్నారు. మనుస్మృతి ఏం చెప్తా ఉంది? నా స్త్రీ స్వతంత్రం అర్హతి, స్త్రీకి స్వతంత్రం అక్కర్లేదు. చిన్నతనంలో తండ్రి యొక్క సంరక్షణలో, మధ్య వయసులో భర్త యొక్క సంరక్షణలో, ముసలి వయసు వస్తే పిల్లల సంరక్షణలో, వీళ్ళందరూ మగవాళ్ళ సంరక్షణలో ఆడవాళ్ళు జీవించాలని చెప్పి మనుస్మృతి చెప్తా ఉంది. మనుస్మృతి ఇంకా కూడా చెప్పింది, స్త్రీలకు చదువు అక్కర్లేదని చెప్పింది. మనం సనాతన ధర్మం అని గొప్పదాని కింద మనం భావించేటటువంటిది శూద్రులు కూడా చదువుకోవద్దని అన్నారు. ఉత్తర రామాయణంలో కథ కూడా ఉన్నది. శంభుకుడు శూద్రుడు చదువుకోవడానికి పూనుకుంటే ఆ రోజు ఉన్నటువంటి పెత్తందారి జనమందరూ, గురువులందరూ రాముణ్ణి పంపించి అతని మెడకాన్ని నరికేటట్టు చేశారు. అంటే సనాతన ధర్మం ప్రకారం, మనుస్మృతి ప్రకారం శూద్రులు చదువుకోవడానికి లేదు. చాతుర్వర్ణం మయా సృష్టం, నేనే 4 వర్ణాలు సృష్టించినాను.
బ్రహ్మ ముఖంలోంచి బ్రాహ్మణులు, భుజాల్లోంచి క్షత్రియులు, పొట్టలోంచి వైశ్యులు, కాళ్ళల్లోంచి శూద్రులు వచ్చారు. ఇక పంచములను ఉన్నారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ విధంగా మాట్లాడేటటువంటి ఈ భాషని వంటబట్టించుకున్న పాలకులు ఏ విధంగా మహిళలకు సమానత్వం ఇస్తారు? మన పురాణాల్లో ఎతికినప్పటికీ కూడా దేవేంద్రుడు తప్పు చేసి అహల్యని ఇబ్బంది పెడితే అహల్యకి శిక్ష వేసినారు తప్ప దేవేంద్రుడికి ఏమి శిక్ష వేశారు? ఇలాంటివన్నీ చూస్తే పరిపాలించే వాళ్ళలోనే ఇటువంటి భావజాలం ఉన్నప్పుడు ఏ పద్ధతిలో మహిళలకు సమానత్వాన్ని ఇవ్వగలరు? ఏ పద్ధతిలో మహిళల్ని ఆదుకోగలరు? 50% ఉండే మహిళల్ని వెనకబడ్డటువంటి వాళ్ళు అభివృద్ధి చేయాలంటే వాళ్ళ పర్సంటేజ్ కంటే మించి వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చి అభివృద్ధి చేయాల్సిన అవసరం ఒక పక్క ఉంటే, కనీసం వాళ్ళ జనాభాకి ఈక్వల్గా కూడా రిజర్వేషన్ ఇవ్వడానికి మనం సిద్ధపడలే. మూడో వంతు రిజర్వేషన్ ఇవ్వడానికి ఇప్పటికీ తనకలాడి వస్తున్నాం. మనం సమానత్వం గురించి ఏం మాట్లాడతాం? 50%గా ఉండే మహిళల వాళ్ళ పేర్లతో 2% కూడా లేవు ఆస్తులు. పేరుకి పద్మావతి నిలయం, పార్వతి నిలయం అని ఉంటాయి. ఇంటి కాగితాలన్నీ భర్త పేరుతో ఉంటాయి. ఈ రోజున కన్స్యూమరిజం పెరిగినాక ఇంటి అవసరాల కోసం ఆడపిల్లలు కూడా సంపాదించాల్సిన పరిస్థితి వచ్చింది. సంపాదించాలంటే చదువుకోవాలి. ఈ పరిస్థితి వచ్చినా కూడా భర్త భార్య ఇద్దరు కూడా బయటకు వెళ్ళి పని చేయాల్సిన పరిస్థితి ఉన్న ఇంటి పని అంతా మళ్ళీ ఆడవాళ్ళే చేయాలి. సమానత్వం ఎక్కడ అమలు జరుగుతూ ఉంది అంటే ఇంటి పని మళ్ళీ ఆఫీస్ పని, అది అదనం. తీరా సంపాదిస్తే వచ్చిన డబ్బులు భర్త చేతిలో పెట్టాలి. ఏటీఎం కార్డు ఉంటే కార్డు ఉంటుంది, కార్డు కూడా భర్త చేతిలో ఉంటుంది. ఇంత వివక్ష, ఇంత అసమానత్వంతో కూడుకుని సమాజంలో ఏ విధంగా మనం ఆశించాలి? వినేష్ ఫోగట్ అనే ఒక కుస్తీ యోధురాలు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయనే పేరుతో బ్రిజ్భూషణ్ శరణ్ అనే ఆయన మీద ఫిర్యాదులు చేస్తే అతను ఎంపీ పదవిని తొలగించలా, అతనికి ఉన్నటువంటి పొజిషన్స్ తొలగించలా. పైగా కొత్త పార్లమెంటు మొదలయ్యే రోజున ఆనందంగా గర్వంగా తలకాయ ఎగిరేసుకుని లోపలికి ఆయన పోతున్నాడు. అక్కడ నిరసన చెప్పడానికి వచ్చినటువంటి కుస్తీ వాళ్ళందరినీ ఈడ్చి అవతల బారేశారు. అంటే అలాంటి ఆ సమస్య వచ్చినప్పుడు ఏ విధంగా ప్రభుత్వం ప్రవర్తించాలి? తీరా ఆయన పక్కకి తొలగాడు, కానీ ఆయన శిష్యుడిని మళ్ళా పెట్టాడు. అంటే మొత్తం అన్ని రకాల స్పోర్ట్స్కు సంబంధించినటువంటి అథారిటీస్ అన్ని మగవాళ్ళ చేతుల్లోనే ఉంటాయి, ఆడవాళ్ళ చేతుల్లో ఉండవు. ఏ విధంగా ఆశించాలా? వినేష్ ఫోగట్ ముఖ్యమైన బాధ్యత తీసుకున్న ఆ రోజు నిరసన తెలియజేసిందని ఆమెకి కోచ్ కానీ వైద్యం కానీ సౌకర్యాలు కానీ సరిగా ఏర్పరచకుండా ఉన్నందువలన అందుకే ఆమెకి స్వర్ణం రాలేదేమో అని ఎందుకు అనుకోకూడదు? ఈ దేశ ప్రజలు నమ్మడం లేదు. అది 100 గ్రాములనే సమస్య కేవలం టెక్నికల్ సమస్యని దేశ ప్రజలు చాలామంది నమ్మడం లేదు. ఖచ్చితంగా దీనికి ఎక్కడో ఒక చోట ఈ అమ్మాయి చెప్పిన నిరసనకి సంబంధం ఉందని నమ్ముతున్నారు. అంతెందుకు, రాజ్యసభలో అమితాబ్ బచ్చన్ భార్య జయా బచ్చన్ ఆమెను సంబోధించేటప్పుడు కనీసం 4 సార్లు రాజ్యసభ అధ్యక్షుడు ధన్కడ్ గారు జయ అమితాబ్ బచ్చన్ అని మాట్లాడడంలోనే వ్యంగ్యం అనేది గమనించామే. మీరు సరిగా మాట్లాడండి, ఈ పద్ధతిలో నన్ను సంబోధించొద్దని చెప్పినా కూడా ఆయన దాని పద్ధతిని మార్చుకోలే. అంటే అధికారంలో ఉన్న వాళ్ళు, పై స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇట్లాంటి భావజాలం ఉన్న తర్వాత ఏ విధంగా ఈ పాలకులు హామీ ఇస్తారు ఆడపిల్లలకి భద్రత ఇస్తారని? ఈరోజు సంఘటన జరిగిందని చెప్పని మనం ఆందోళన చేస్తున్నాం. నిన్నగాక మనం నిర్భయ సందర్భంలో కూడా ఆందోళన చేశాంగా, బలమైన చట్టం వచ్చిందిగా. కానీ ఉరి శిక్ష అయ్యదగినంత నేరాలు ఏమి తగ్గినాయి? ఆడపిల్లల మీద అత్యాచారాలు ఏమి తగ్గినాయి? ఆడపిల్లల మీద అత్యాచారాలు మరీ ప్రత్యేకించి దళిత వర్గాలు, బలహీన వర్గాల మీద అత్యాచారాలు పెరుగుతూనే ఉన్నాయి కదా. మధ్యతరగతి వాళ్ళ మీద అత్యాచారాలు జరిగితే ఒక రకమైన రెస్పాన్సు, మరీ డిప్రెస్డ్ పీపుల్ మీద జరిగితే మరో రకమైన రెస్పాన్స్ ఈరోజు సమాజంలో వేళ్ళూనుకుని లేదా? అటువంటి చట్టం వచ్చినా కూడా సమస్యలు పరిష్కారం కానప్పుడు రేపొద్దున ఏ విధంగా పరిష్కరిస్తారు దీన్ని? ఎవరో ఒకరు కల్ప్రిట్ అని చెప్పి తేల్చి, ఇతనే రేప్ చేసినాడు, హత్య చేసినాడు అని తేల్చి ఆ ఒకరిని ఎన్కౌంటర్ చేస్తేనో ఆ ఒకరిని జైల్లో పెడితేనో సమస్య పరిష్కారం అయిపోతుందా? మైండ్ సెట్ ఎట్లా మారుతుంది? దీని గురించే కదా మోడీ సాబ్ చెప్పాడు, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయంటే దానికి కారణం మగపిల్లల్ని పెంచడం మనకు చేతకాలేదని అన్నాడు కదా. అదే స్ఫూర్తి మనం తీసుకుందాం. మగపిల్లల్ని పెంచడం సరిగా జరగాలి అంటే ఇంటి దగ్గర నుంచి మొదలు కావాలి, వ్యవస్థ మొత్తం మార్పు చెందాలి. పరిపాలించేటోళ్ళకు కూడా ఆడపిల్లల మీద తక్కువ చూపుండే ఆలోచన ఉండకూడదు. ఇవన్నీ చూసిన తర్వాత కేవలము ఈరోజు కలకత్తాలో అత్యాచారము, హత్య జరిగినటువంటి అమ్మాయి మీద ఆ దురాగతం చేసినటువంటి వ్యక్తికో వ్యక్తులకో శిక్ష వేయటంతో మొత్తం చల్లారిపోయే పరిస్థితి చేయకూడదు. రెండోది, జనమందరూ పాపులర్గా కోరుకున్నట్టు ఎన్కౌంటర్ చేసేస్తామని అంటే అక్కడితో ఉద్యమం చల్లారిపోతుంది. ఎన్కౌంటర్ చేయటం అంటే న్యాయాన్ని కూడా పోలీసుల చేతుల్లో పెట్టడమే. మామూలుగా పోలీసులు అన్నట్టు ఎవరు అధికారం అంటే వాళ్ళు పనులు చేస్తుంటారు, ఇప్పటికీ అలవాటు పడిపోయినారు వాళ్ళు. అలాంటి వాళ్ళ చేతుల్లో, జడ్జిల చేతుల్లో ఉండాల్సిన న్యాయం చెప్పేదాన్ని వీళ్ళ చేతుల్లో కానీ తీసుకొచ్చేస్తే మరింత ప్రమాదం జరుగుతుంది. ఇప్పటికే మార్పు చేసిన పోలీసు చట్టాలు మరిన్ని కోరలు పెంచినారు. ఇలాంటప్పుడు వాళ్ళ చేతుల్లో ఎన్కౌంటర్ చేసే లేకపోతే అప్పటికప్పుడే చంపేసే న్యాయాన్ని కనిపెడితే దేశానికే ప్రమాదం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అందుకని సత్వర న్యాయం జరగాలి. ఎటువంటి రికమెండేషన్లు లేకుండా నేరం చేస్తున్న ఖచ్చితంగా శిక్షకు గురి చేసే పద్ధతి ఉండాలి. ఈ దేశంలో రెండూ జరగవు. సత్వర న్యాయం జరగదు. కోర్టుల్లో కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. పేదవాళ్ళకి బెయిల్ ఇచ్చే అవకాశం కూడా ఉండదు. డబ్బున్న వాళ్ళు అయితే బెయిల్ తెచ్చుకొని బయటకు వస్తారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, మంత్రులు కూడా అవుతారు. అదే 15-20 ఏళ్ళ నుంచి బెయిల్ లేకుండా లోపల పడే వాళ్ళు అట్లే ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉండకపోతే అక్కడే పడి ఉంటారు. ఈరోజు మీరు స్టాటిస్టిక్స్ కోర్టుల్లో పెండింగ్ కేసులు తీసుకున్నా సరే అత్యంత నిరుపేదలు, దళితులు, బలహీన వర్గాలు, ముస్లింలు వీళ్ళే ఎక్కువ మంది జైళ్ళల్లో ఉన్నారు. ఇది యాదృచ్ఛికమైన ఎట్లా అనుకోవాలి?
కాబట్టి న్యాయ వ్యవస్థలోని సమస్యను పరిష్కరించాలంటే ఎక్కువ మంది న్యాయాధికారులను ఇవ్వాలి, సత్వరం పరిష్కరించేటట్టుగా ప్రభుత్వం పూనుకోవాలి. ఉన్న న్యాయస్థానాల్లో ఉండే ఖాళీలను నింపడానికి ప్రభుత్వం పూనుకోకపోతే ఎక్కువ మందిని ఇస్తారని చెప్పి మనం ఎట్లా ఎక్స్పెక్ట్ చేయాలి? ఇవన్నీ చూస్తే పాలించే వాళ్ళకి బలమైన మనస్సు లేకపోతే ఇలాంటి అత్యాచారాలు, అన్యాయాలు జరుగుతూనే ఉంటాయి. సరిదిద్దుకోవాల్సింది సమాజానికంటే ముందు పాలించే వాళ్ళు దిద్దుకోవాలి. దాంతోపాటు సమాజం మొత్తాన్ని సరిదిద్దడానికి కావాల్సిన ఎడ్యుకేషన్ అనేది ఇవ్వాలి. ఈరోజు ఆ ఎడ్యుకేషన్ ఇంట్లో స్టార్ట్ కావాలి, స్కూల్లో కొనసాగించాలా, కాలేజీలో కొనసాగించాలా, సమాజం మొత్తం దానికి పూనుకోవాలా. ఎట్లా పూనుకుంటారని చెప్తామండి? సమాజంలో సినిమాలో భాగం. ఆ మధ్య అర్జున్ రెడ్డి అనే సినిమా వచ్చింది. వాడు ఫుల్ తాగుతూ ఉంటాడు, మందులు తింటాడు. ఒక అమ్మాయిని ప్రేమించిన పేరుతో ఎంత దురుసుగా ప్రవర్తిస్తాడో చూసాం. ఆ దురుసు ప్రవర్తన కూడా ఎంజాయ్ చేసే మనస్తత్వం జనానికి వచ్చిందంటే ఎంత హీన సంస్కృతి ఇక్కడ నడుస్తుందో చూడొచ్చా? అతనికి ప్రేమ విఫలమైనాడని చెప్పని తాగడం అనేది, మందులు తినడం ఎక్కువ చేస్తాడు. అది పెద్ద హీరోయిజం లాగా ఫోకస్ చేస్తాడు సినిమా తీసిన పెద్ద మనుషులు. చివరికి ఒక ఆపరేషన్ చేస్తాడు ఆయన, తాగి ఆపరేషన్ చేయటం ఏమన్నా సమర్థనీయమేనా? చేస్తూ మధ్యలో కింద పడిపోతే ఆ ఆపరేషన్ నర్సు ముగిస్తుంది. ఒప్పుకుంటారా అండి? ఈ సినిమాని అంగీకరించేటోళ్ళు, దీన్ని మెచ్చుకునేటటువంటి వాళ్ళు తమ బంధువుకో తమ అమ్మకో నాన్నకో ఆపరేషన్ చేయాల్సి వస్తే ఆపరేషన్ చేసే డాక్టర్ ఫుల్గా తాగి వస్తే ఒప్పుకుంటారా? తాగి వచ్చి మధ్యలో కింద పడిపోతే నర్సు పూర్తి చేస్తే ఒప్పుకుంటారా? ఏ విలువలు మనం ప్రోత్సహిస్తూ ఉన్నాం? పనికిమాలిన సినిమాలన్నీ తయారు చేసి జనం బుర్రలన్నీ పాడు చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటున్నాం. ప్రభుత్వాలు, పాలకులు, పాలించేటోళ్ళు, ఎంపీలు, ఎమ్మెల్యేలు మొత్తం దారి తిప్పేది ఒక పక్క చూస్తూ ఉంటే, ఈరోజు చట్టసభల్లోకి వచ్చేటటువంటి వాళ్ళు 40% నేరచరిత్ర కలిగిన వాళ్ళు వచ్చినా అంటున్నారు. అక్కడుంది ఒక లోపం. ఇంట్లో పిల్లల్ని పెంచే పద్ధతిలో లోపం ఉంది, విద్యాలయాల్లో లోపం ఉంది, బయట సోషల్ మీడియాలో లోపం ఉంది. ఇన్ని లోపాలు పెట్టుకొని వేటిని సరిచేయడానికి మనం పూనుకోకుండా కేవలం బలమైన చట్టాలు చేసి బలప్రయోగం మీద ఆధారపడి దేశాన్ని బాగు చేయాలనుకుంటే ఇది సాధ్యమయ్యే పని కాదు. ఈరోజు ఇది టిప్ ఆఫ్ the iceberg. ఈ అమ్మాయి విషయంలో జనం యొక్క అసంతృప్తి రావడం, ఇది సందర్భంగా తీసుకొని ప్రభుత్వాలు బుద్ధి తెచ్చుకొని సరిగా ప్రవర్తించడం మొదలెట్టకపోతే ఈ దేశానికి చాలా ప్రమాదం, మన ఆడపిల్లలకి భద్రత ఉండే అవకాశం లేదు. ఇలాంటి సందర్భంలో మగవాళ్ళందరూ కూడా ప్లెడ్జ్ చేయాలి. మా మహిళల యొక్క గౌరవాన్ని కాపాడడానికి, భద్రత కాపాడడానికి మేమే పూనుకుంటాం. ఈ ప్లెడ్జ్ ప్రతి ఇంట్లో నుంచి స్టార్ట్ కావాలి, ప్రతి ఆఫీస్ నుంచి స్టార్ట్ కావాలి, ప్రతి పాలకుడి నుంచి స్టార్ట్ కావాలి.
అలాంటి ఒక బలమైన నిర్ణయం తీసుకోవడానికి పాలించేటోళ్ళు సిద్ధపడకుండా సమాజాన్ని సంపూర్ణంగా ఓవరాల్ చేయాలి, ఇట్లాంటి భావజాలం తొలగించాలి అనే ఆలోచన జనం మనసుల్లో పెట్టకుండా ఇలాంటి దురాగతాలు ఇక ముందు జరగవని హామీ ఏ విధంగా ఇవ్వాలి? ఇన్ని రకాల తప్పులు పాలించే వాళ్ళ వైపున జరుగుతూ ఉంటే వీళ్ళని ఎట్ట నమ్మాలి? ఇలా నమ్మే పరిస్థితి ఉందా? ఈ భయం జనానికి సాధారణ కలుగుతుంది కదా. ఏదో తాటాకు మంటలాగా జనమందరూ నిరసన చెప్తారు, కొన్నాళ్ళకి మర్చిపోతారు అని ప్రజల యొక్క భావజాలాన్ని నమ్మే పాలకులు గుర్తుపెట్టుకోండి, ఎల్లప్పుడూ తాటాకు మంటలు తాటాకు మంటల్లో ఉండవు. అవి తుమ్మముద్దుల్లాగా కాలే పరిస్థితి వస్తే మీ అధికార పొజిషన్స్ ప్రమాదంలో పడతాయి. అలాంటి ప్రమాదం తెచ్చుకోవద్దండి అని నేను పాలించే వాళ్ళని సున్నితంగా హెచ్చరిస్తూ ఉన్నా. మరోవైపున జనాన్నందరినీ కూడా నేను హెచ్చరిస్తున్నా, మన ఇళ్లలో ఆడపిల్లల్ని భద్రంగా గౌరవంగా చూడటం మనం మొదలెట్టకపోతే ఇలాంటి దురాగతాలు, ఇట్లాంటి అన్యాయాలు, అత్యాచారాలకి ముందు జరగవని హామీ సమాజంలో ఉండదు.